Good morning viewers, ఈరోజు మనము చికెన్ దమ్ బిర్యానీ చూద్దాము. ఆల్రెడీ నేను ఒకసారి చికెన్ దమ్ బిర్యానీ ప్రాసెస్ చూపించాను. ఇది కూడా మళ్ళీ ఒకసారి చూడండి. దీంట్లో ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఒకసారి ప్రాసెస్, ఇది మ్యారినేషన్ ఒకసారి చూడండి. ఇది హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. మనం పసుపు, ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తున్నానో చెప్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఎందుకంటే మనం రైస్ కుక్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేస్తాము, చూసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నాము. ఇది చికెన్, ఇది బిర్యానీ మసాలా అనమాట. ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ఇది ఫ్రైడ్ ఆనియన్స్, ఇది నేను ఏమంటారు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇది ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ డార్క్ అయిపోతే చేదు అవుతుంది అనమాట. నేను ఏవైతే ఫ్రై చేశానో ఆనియన్స్, అదే ఆయిల్ దీనికి వేస్తున్నాను. ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకుందాము. అంటే హ్యాండ్తో మిక్స్ చేసుకోవచ్చు, ఆయిల్ కొంచెం వేడిగా ఉంది. ఇది మనము ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి బిర్యానీ అంత బాగా వస్తుంది. ఇప్పుడు మనము లాస్ట్లో కర్డ్ కూడా వేసుకున్నాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేస్తాను నేను. మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వేస్తాను అనమాట. అది కుకింగ్ అప్పుడు చూపిస్తాను.
మనము కర్డ్ లాస్ట్లో వేసుకుందాం, ఎందుకంటే కర్డ్ ముందే వేసామనుకోండి, చాలా మంది వేస్తారు కానీ చప్పగా అయిపోతుంది. మనం ఏదైతే ఎప్పుడైతే కుక్ చేస్తామో తర్వాత టేస్ట్ చేస్తే చప్పగా ఉంటుంది రైస్. ఇదిగోండి కర్డ్, నేను ఇంత కర్డ్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది మ్యారినేషన్ అయిపోయిన తర్వాత మనం వన్ అవర్, అంటే మనకి టైం ఉంటే కనుక ఒక టూ అవర్స్ పెట్టుకున్నా బాగుంటుంది. నేనైతే వన్ అవరే పెడతాను. తర్వాత కుకింగ్ ప్రాసెస్ చూపిస్తాను. అయితే మనం ఇది మ్యారినేషన్ చేసుకున్న తర్వాత బాస్మతి రైస్ మీరు ఎన్ని, నేను ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్కి త్రీ గ్లాసెస్, త్రీ అంటే ఏమంటారు ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఓకే, మీరు చికెన్ క్వాంటిటీ బట్టి మీకు ఎంత కావాలో రైస్ అంత వేసుకోండి. సో ఇది ఇప్పుడు ఇది మ్యారినేషన్ అయిపోయింది. కుకింగ్ ప్రాసెస్ నేను తర్వాత చూపిస్తాను. ఇది అంటే వన్ అవర్ అయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి రైస్ ఈ గ్లాస్తో నేను ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. ఇవి మనం వాష్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకు సోక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ మెత్తగా అయిపోతుంది రైస్. హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. ఇది నేను గిన్నెలో ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తున్నాను బిర్యానీది. ఆయిల్ పెట్టుకున్నాను ఈ గిన్నెలో, కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఇది మనం చెక్క, లవంగా, యాలకులు, కొంచెం జీలకర్ర వేసాను. అయితే మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇందాక వన్ టేబుల్ స్పూన్ వేసాను నేను మ్యారినేషన్లో. ఇప్పుడు మనం దీంట్లో కూడా వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాం. సో ఇప్పుడు ఈ మ్యారినేషన్ చేసే చికెన్ వన్ అవర్ అయిపోయింది, దీంట్లో వేసేస్తున్నాను. ఇది మొత్తము గ్రేవీ మొత్తం వేసేస్తున్నాను.
అంటే మనం మ్యారినేషన్ చేసింది ఇది మొత్తం క్లీన్గా వేసేసుకుంటే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుందండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మనము లిడ్ వేసేసి దీన్ని సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే ఉడికిద్దాము. తర్వాత రైస్ బాయిలింగ్ పెట్టాను, అంటే వాటర్ పెట్టాను బాయిలింగ్కి. ఇది ఫైవ్ మినిట్స్ నేను లిడ్ వేసి వదిలేస్తాను, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. కొంచెం పుదీనా, ఇది గరం మసాలా కొంచెం కొంచెం అంటే చిటికెడులాగా వేసుకోండి, బాగుంటుంది. ఇది లిడ్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము. ఇవి బిర్యానీకి కావాల్సిన మసాలాలు, చెక్క, లవంగ, యాలకులు, ఇది మరాఠీ మొగ్గ, ఇవన్నీ దీంట్లో బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి. మనకి షాప్లో బిర్యానీ మసాలా ఇస్తారు కదా, అవన్నీ దీంట్లో ఉన్నాయి. సో ఇవన్నీ నేను బాయిలింగ్ వాటర్లో వేసేస్తాను. సో ఫస్ట్ సాల్ట్ వేసుకుందాము వాటర్లో. మనం మ్యారినేషన్ అప్పుడు కూడా చికెన్కి సాల్ట్ వేసుకున్నాం, ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఈ మొత్తం ఈ మసాలా బిర్యానీ మసాలా మొత్తం దీంట్లో వేసేస్తున్నాను. దీంట్లోనే మనము పుదీనా కొంచెము, అట్లాగే ఆయిల్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. మనకి రైస్ పొడి పొడిగా వస్తుంది. వాటర్ బాయిలింగ్కి వచ్చింది. ఇది నేను హాఫ్ అన్ అవర్ సోక్ చేసిన బాస్మతి రైస్ దీంట్లో వేస్తున్నాను చూడండి. మనకి రైస్ ఎగ్జాక్ట్గా సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో ఉడికిపో అంటే సరిపోతుంది అనమాట. మనం ఈ రైస్ని ఓన్లీ ఎయిటీ పర్సెంటే కుక్ చేస్తున్నాము, మిగతా ట్వంటీ పర్సెంట్ దమ్ ఇస్తాం కదా.
తర్వాత వాటర్ కూడా మీరు ఇప్పుడు నేను ఫోర్ గ్లాసెస్ రైస్కి ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ వేసాను. అంటే వాటర్ మరి టూ మచ్ వేసినా కూడా అంత బాగా రాదు రైస్. అంటే రాకపోవడం, బాగా రాకపోవడం అంటే మనము ఈ మసాలాలు వేసాం కదా, ఈ బిర్యానీ మసాలా ఆకు అవన్నీ వేసాం కదా, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ ఆకులు, ఇవన్నీ ఆ వాటర్ తీసేసుకుంటుంది. సో అందుకని వాటర్ కూడా మనము కొంచెం తక్కువ వేసుకొని బాయిల్ చేసుకుంటే బెటర్. సో చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతున్నాయి చూడండి, అది ఆ వాటర్తోనే కొంచెం, అంటే ఇది కూడా హాఫ్ కుక్ అయితే చికెన్ మనకి దమ్లో బాగుంటుంది. సో ఇంకొక ఈ రైస్ మనకి రెడీ అయిపోయే వరకు ఈ చికెన్ని మనం ఇలాగే స్టవ్ మీద ఉంచుదాం. ఇప్పుడు ఈ రైస్ బాయిల్ అయిపోయిందండి, సెవెన్ ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయింది, almost eighty five percent boil అయింది. ఇక్కడ మనం చికెన్ ఉడుకుతుంది కదా, దీంట్లో వేసేద్దాం. దీంట్లో మీరు ఇంకా వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు, ఆ చికెన్ రిలీజ్ చేసిన వాటర్లోనే అది ఇప్పటి వరకు ఉడికింది. సో ఇప్పుడు మనము ఈవెన్గా ఇది రైస్ని స్ప్రెడ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది మన బాయిల్ అయిన వాటర్ కొంచెం వేద్దాము. అట్లాగే గ్రేవీ కొంచెము పైన. సో ఇప్పుడు మనము లిడ్ వేసేసి ఇప్పుడు మనము తవా పెట్టుకొని దమ్ ఇస్తున్నామండి బిర్యానీకి. ఇది దమ్ ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇస్తే సరిపోతుంది.
మనకి టూ సైడ్స్ హీట్ వెళ్ళాలి కాబట్టి పైనుంచి ఈ వాటర్ ఏదైతే మనం ఇందాక బాస్మతి రైస్ బాయిల్ చేసామో అది పైన, ఇంకా హెవీ వెయిట్ ఉన్నా మీ దగ్గర పెట్టుకోండి. నేను ఇది పెట్టాను. సో ట్వంటీ మినిట్స్ తర్వాత మన రైస్ రెడీ అయిపోతుంది. అదే బిర్యానీ రైస్ మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, మన దమ్ ట్వంటీ మినిట్స్ దమ్ ఇచ్చాను. తర్వాత స్టవ్ మీదనే ఒక టెన్ మినిట్స్ వదిలేసాను. సో ఇప్పుడు మన దమ్ చూద్దాము, బిర్యానీ ఎలా రెడీ అయిందో ఒకసారి చూడండి. మనం సర్వింగ్ చేసుకుందాం ఇప్పుడు ప్లేట్లోకి. చూసారా, చికెన్ కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఓకే, మీరు ఈ ప్రాసెస్ నేను చెప్పిన ప్రాసెస్లో ఈ చికెన్ దమ్ బిర్యానీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. So it is a humble request, please subscribe my channel for more videos. Like, share and subscribe my channel. Thank you అండి.